ఇక్కడ కూడా కండువాలు అవసరం నేను అవసరం నాకెందుకు కండువా ఫ్రెండ్ ఎప్పుడు కూడా ఇవ్వాలి.
అంతే కదా, అయిపోయింది.
హైదరాబాద్
సార్.
సార్ ఇద్దరే
ఆ,
ఓన్లీ కెమెరా
ఎట్లా బలోపేతం చేయాలి, ఏం యాక్టివిటీ చేస్తే ఇచ్చేస్తాను.
సార్ సార్ చైతన్య గారు.
ఒకసారి కూర్చున్నాం, కూర్చుని ఏం చేస్తాం ఎలా పోతున్నాం. Thank you. నాన్న మీరందరూ వచ్చేసండి బయటికి. నాన్న బాగున్నా మన గణేష్ బాగున్నా.
ఆ, నమస్కారం సార్. ఆ, నమస్కారం సార్.
నమస్కారం. ఏం పేరు ఏంటన్నా?
ఆ, ఎం నాగార్జున సార్ నా పేరు. పదహారో వార్డులో చేస్తున్నాను సార్ నేను.
పదహారు వాడలేస్తా
పదహారో వార్డులో చేస్తున్నాను. పారిశుద్ధ కార్మికుడిగా పదిహేను ఏళ్ళుగా చేస్తున్నాను సార్ నేను.
పదిహేను ఏళ్ళు చేస్తున్నా. ఎంతమంది పిల్లలు ఏం చదువుతున్నారు?
ఆ, నాకు అమ్మాయి అబ్బాయి అండి. నాకు టెన్త్ క్లాస్ అమ్మాయి అండి.
పెద్ద పాప, పెద్ద పిల్లలే, టెన్త్ క్లాస్కి వచ్చేసారా?
ఆ, పెద్ద పిల్ల సార్. అవును సార్. నైన్త్ క్లాస్ అబ్బాయి అండి. నైన్త్ క్లాస్ అబ్బాయి మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు సార్.
మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారా?
అవును సార్. ఎడ్యుకేషన్ బాగుందండి.
ఇప్పుడు చాలా పనులు చేయాలి, దాన్ని సెట్ చేయాలి ఇంకా ఇంకా దాన్ని సెట్ చేస్తాను, ఈ సంవత్సరం అయిపోతుంది.
అవును సార్. ఆ, ఆ, బాగా చదువుతున్నారండి.
నైస్ నైస్.
అవును, ఎడ్యుకేషన్ బాగుందానా అని చెబుతున్నారు. మధ్యాహ్నం భోజన పథకం కూడా బాగుందానా, అందరి పిల్లలు ఇక్కడే తింటున్నారు, మేము కూడా తింటున్నాం అన్నారు.
కానీ ఆకలి తీరుస్తున్నాం కానీ పౌష్టికాహారం ఇస్తున్నాం అని నేను అనుకోవట్లే, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి
ఆ, అవును. అయితే పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారండి.
అంటున్నారా?
చెబుతున్నారు, నాన్న మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలామంది తింటున్నారు,
కొంచెం మెనూ కూడా కొంత మార్చినాం ఈసారి, లోకల్గా అర్థమైనట్టు.
ఆ, ఆ, బాగుంది అంటున్నారు సార్. మాకు బాగుంది, మాకు
మంచి పని. అప్పుడు చాలా ఇంప్రూవ్ చేశారు మీరు అందరూ బాగా కష్టపడి. ఇప్పుడు చాలా రాత్రుల మీ అందరూ పడుకునే టైంకి మీరు బయటకు వస్తున్నారు, టకటకటగా శుభ్రం చేస్తున్నారు, చాలా శుభ్రం ఉంది.
ఇంప్రూవ్ అయిందండి. ఆ, ఆ, రోడ్లన్నీ ఊడ్చేసి శుభ్రం చేసేసి డోర్ టు డోర్ ఉదయాన్నే డోర్ టు డోర్ అవుతుంది. ఉదయం మార్నింగే five thirty to ten thirty morning door to door అయిపోతుంది. మధ్యాహ్నం వచ్చేసరికి ఇక డ్రైన్లు క్లీన్ చేస్తాం సార్. డ్రైన్ క్లీన్ చేసేసి ఎమ్మెన్యే వెహికల్ పెడుతున్నారు ట్రాక్టర్ మా కమిషనర్ గారు. ఎమ్మెన్యే దాని షిల్లు కూడా ఎమ్మెన్యే వెళ్ళిపోతుంది. ఇంకా
కానీ ట్రైన్లో ఇంకా ప్రజలు కూడా చెత్తేస్తున్నారు బాగా,
ఆ, కొద్దిగా మరి ప్రజల్లో మార్పు రావాలండి.
రావాలి కదా.
ప్రజల్లో మార్పు రావాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే రోడ్ల మీద కాలువల్లో పొట్లాలు కట్టి విసిరేస్తున్నారు సార్. మేము చెబుతున్నాం, అమ్మ టేవాకండి అమ్మ, మా మున్సిపల్ వాహనం వచ్చింది, వచ్చినప్పుడు చెత్త బండి చెత్త ఇవ్వండి, మీరు రోడ్ల మీద వేయకూడదమ్మా.
ఇంట్లో చెత్త తీసుకెళ్ళి రోడ్డు పైన వేస్తున్నారంట.
వేస్తున్నారు సారు రోడ్ల మీద, కా డ్రైన్లో, డాబా మీద ఉంటారు మూడో స్టేర్లు దిగలేక పైనుంచి కవర్ ఇట్టి విసిరేస్తున్నారు డ్రైన్లో.
కానీ ముందర మార్పు రావాల్సింది ప్రజలు.
శుభ్రంగా ఉంది. ఆ ప్రజల్లో మార్పు రావాలి సార్. కొద్దిగా మార్పు వచ్చింది, మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది.
ఆ మార్పు అనేది తీసుకురావాలి.
మేము die door to door daily వెళ్తున్నాము. ఇంకా కొద్దిగా మార్పు రావాలి. ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిందండి.
నో, ఈ నెల అదే కార్యక్రమం పెట్టుకున్నాం. అందుకే బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛాంధ్ర కోసం పెట్టమని చెప్పారు మమ్మల్ని అందరినీ.
బాబు గారు సార్.
అందుకే అందరు రోడ్ ఎక్కండ్రా, మీరు మీరు పని చేయండి, ప్రజలు మార్పు తీసుకురావాలండి. మంగళగిరిని ఒక ఆదర్శ కార్పొరేషన్గా తీర్చిదిద్దామని. భారతదేశంలో శుభ్రంలో ఎక్కడ ఏరియా నెంబర్ వన్ అంటే మంగళగిరి అవ్వాలనే నా తాపత్రయం.
మంగళగిరి
అందుకే ఇవన్నీ కూడా తెప్పించాం మొన్న. ఈ బిన్లు గిన్నెలు మన లేవు కదా కార్పొరేషన్ అన్ని మొన్న దాదాపు కోటిన్నర రెండు కోట్ల అన్ని తెప్పించా కంపెనీ వాళ్ళతో మాట్లాడేసి అది చేసి చేసాం.
లేవు సార్, అప్పుడు అంతకుముందు లేవండి సార్.
ఇంకా చాలా పనులు చేయాలి.
అలాగే సార్.
ఈ ఎన్ని రోజులు పనికి వస్తుంది?
వన్ మంత్ వస్తాయి సార్ ఇవి, ఒక నెల వస్తాయి సార్ ఇవి.
నెల వస్తుందా? ఇస్తున్నారా?
ఇస్తున్నారండి.
రోజు వాడుతున్నారా?
రోజు మాస్క్ గ్లోవ్జు వేసుకుని పని చేస్తామండి మేము. రోడ్లు ఊడుతాం కానీ ట్రైన్ టు ట్రైన్ చేయటం కానీ.
అంటే నెల వస్తుందా? ఇది క్వాలిటీ బాగానే ఉంటుందా?
బాగుంది సార్.
ఇద్దరు పిల్లలు మీకు?
అవునా అవును సార్. అమ్మాయి అబ్బాయి అండి. అమ్మాయి టెన్త్ క్లాస్ అండి.
అమ్మాయి పెద్దదా?
అమ్మాయి పెద్ద అండి, అబ్బాయి చిన్నోడండి.
వాడే క్లాసు?
నైన్త్ క్లాస్ సార్ అబ్బాయి.
చిన్నోడంటే ఒక సంవత్సరం తేడా.
ఒక సంవత్సరంన్నర తేడా సార్.
టైంకి మీరు లేచి బయటకు వస్తున్నారు అబ్బా.
అవును సార్, అవునండి.
పారిశుద్ధ కార్మికులు కొంచెం శుభ్రమైంది మంగళగిరి చూస్తున్నా, వాళ్ళు శుభ్రం చేశారు అందరు కలిసి. ప్రజలు కూడా బాధ్యత పెడదామా? ప్రతి వారాన్ని నెలకు ఒక రోజు ఒక పూట.
పెట్టాలి సార్, ప్రజలకు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్, ప్రజలతో కూడా.
మధ్యాహ్నం మరి ఇప్పుడు ఎండలు గట్టుకున్నాయి కదా స్వామి.
ఉండే సార్. ఉదయం పూట ఒక పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్.
ఉదయం పూట అంటే దీన్ని వెనకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందేమో. అప్పుడు ఎవరు రోడ్ల పైన ఎవరు చెత్త
పారిశుద్ధ అయ్యారు సార్. అవును, పారిశుద్ధ పారిశుద్ధ కార్మికుడు ఇంత కష్టపడుతున్నారా?
ఎదుర్కొ పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకుని రోడ్డు పైన ఎవడేవాడు
అవును, రోడ్డు మీద ట్రైన్లు ఎవరు వేయరు సార్ అసలుకి. పెట్టండి సార్.
అంటే డ్రైన్లో చెత్త వేస్తే తీసాక ఎంత కష్టం అర్థమవుతుంది కదా మనకి.
అవును సార్.
ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సరిపోతుందా?
శానిటేషన్ పరంగా బాగానే ఉందండి. ఆటోలు ఉన్నాయి, ట్రాక్టర్స్ ఉన్నాయి సార్, పనిముట్లు ఉన్నాయి, బిన్స్ కానీ అన్నీ ఉన్నాయి సార్.
అదే మొన్న అన్ని తెప్పించాము.
మాకు మాస్క్ గ్లోవ్స్ మాస్క్ గ్లోవ్లు అన్నీ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇంకేం చేయాలి మనం?
కాలపార్లు బంతులు అన్నీ ఉన్నాయి సార్.
సో ప్రజల్లో మార్పు అంటే ప్రజల ప్రజల చైతన్యం రాదు.
ప్రజల్లో మార్పు రావాలి సార్, ప్రస్తుతానికి చైతన్యం రావాలి సార్. ఎక్విప్మెంట్ పరంగా మాత్రం అన్నీ బాగానే ఉన్నాయండి, పనిముట్లు అన్నీ బాగానే ఉన్నాయి.
ప్రజల్లో చైతన్యం వచ్చి సరిపోయేది సార్. చెత్తకూడదు.
నేను అనుకునేది ఏంటంటే కెమెరాలు పెట్టేసి ఎవరన్నా రోడ్డు పైన చెత్త ఎత్తే పెనాల్టీ ఎత్తే ఎలా ఉంటుంది వాళ్ళకి?
పెనాల్టీ అయితే రెండోసారి ఏది సార్ అట్ట వేస్తే అమ్మో పెనాల్టీ వేస్తున్నారు వెయ్యి రూపాయలు, మేము రోడ్ల మీద చెత్త
ఏరా? ఆ, ఆ, వెయ్యి రూపాయలు వేద్దామని ఫిక్స్ అయిపోయా? మీరు ఫిక్స్ చేశారు వెయ్యి రూపాయలని.
రోడ్ల మీద చెత్త రోడ్ల మీద చెత్త వేయకూడదు అని వేయరు సార్ వాళ్ళు.
ఆ,
అమ్మో ఇక్కడ మార్పు రావాలి, చైతన్యం రావాలి ప్రజల్లో.
అది కాదు, మనలో ఇప్పుడు మన వాళ్ళందరూ అమెరికాకి ఇతర దేశాలకు వెళ్తారు, చెత్త రోడ్డు పైన వేయరు, ఇక్కడికి వచ్చేస్తారు కదా.
అవును అవును. వాటిల ముందు టీ తాగుతారు సార్, టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు.
ఆ, అది.